హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మేమైతే శ్రీ సత్యం తల్లి అమ్మవారి టెంపుల్కి అయితే ఈరోజు వెళ్ళటం జరిగింది. అయితే ఈరోజు మేమందరం కూడా అక్కడ కొన్ని కొన్ని విజువల్స్ అయితే మేము తీయటం జరిగింది. అవన్నీ కూడా మీకోసం ఈరోజు పెట్టడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ముందుగా మనం బిర్యానీకి అయితే చికెన్ అయితే కలుపుకున్నాం. చిట్టి ముత్యాల బిర్యానీ అయితే తయారు చేసుకోబోతున్నాం. ముందుగా బిర్యానీకి అయితే మనం ఈ విధంగా చికెన్ అంతా కూడా అన్ని రకాల మసాలాలతో కలుపుకొని మనం ఇదైతే కూడా మొత్తం అంతా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. చూడండి, చికెన్ అయితే మనం కలుపుకుంటున్నాం. ఈరోజు మనం ఒక 3 రకాల ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేసుకోబోతున్నాం. ఒకటి బిర్యానీ, చిట్టి ముత్యాల బిర్యానీతో పాటు మనం చికెన్ పకోడీ అయితే తయారు చేసుకోబోతున్నాం. అదేవిధంగా కొద్దిగా కొంతమంది కోరిక మేరకు కొన్ని చీకులు అయితే తయారు చేసుకోబోతున్నాం, చికెన్ టిక్కాస్. ఈ 3 రకాల ఐటమ్స్ అయితే మీకు ఈరోజు చూపించబోతున్నాను. అంటే జస్ట్ కొంచెం కొంచెం అలా చూపించడం జరుగుతుంది, పూర్తిగా ఎక్స్ప్లెయిన్ అంటే ఉండదు. కానీ ఇదిగో చూడండి, మా ఫ్యామిలీ అయితే మేమందరం వచ్చాము ఇక్కడికి. చూడండి, మా మేనల్లుడు, వాళ్ళకి ఇంకా ఫుడ్ రెడీ అవ్వలేదని పాపం స్నాక్స్ తింటున్నారు చూడండి. మా వాడు బిస్కెట్స్ అయితే తింటున్నాడు ప్రస్తుతం, ఇంకా పెట్టట్లేదండి పాపం. ఇప్పుడు మనం చికెన్ పకోడీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇదిగోండి, చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోతుంది. ఇంచుమించు ఒక 4 వాయిలు అయితే చికెన్ పకోడీ మనం వేసుకొని వేస్తుంటే ఆల్రెడీ చికెన్ పకోడీ మాత్రం వేడివేడిగా పిల్లలు అయితే కానిచ్చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు మనం బిర్యానీకి అయితే ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఉల్లిపాయ ముక్కలు, అదేవిధంగా బిర్యానీ సరుకులు అంతా కూడా వేసుకుని మొత్తం బాగా కలుపుకుంటున్నాం. చూడండి, ఆయిల్ వేసుకున్నాం. సుమారు 1 లీటర్ ఆయిల్ అయితే పట్టింది దీంట్లో. అంటే మనం చికెన్ అయితే 4 కేజీలు చికెన్ ఇంచుమించు, దీంట్లో రైస్ అయితే ఒక 3 కేజీలు. అయితే ఈ విధంగా వేగిన తర్వాత టమాటాలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసుకుని బాగా కలుపుకున్నాం. చూడండి, మనం ముందుగా అంతా కలుపుకుని పక్కన పెట్టుకున్న చికెన్ అయితే ఇప్పుడు మనం దీంట్లో వేసుకుందాం. ఇంచుమించు ఒక గంట సేపు కలుపుకుని పక్కన పెట్టుకున్న ఈ చికెన్ అంతా కూడా ఇప్పుడు దీంట్లో వేసుకున్నాం. దీంట్లో కారం, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ మసాలా, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, ఒక 4 నిమ్మకాయలు, ఇవన్నీ కూడా వేసుకుని మొత్తం కలుపుకొని బాగా పక్కన పెట్టుకున్న ఈ చికెన్ అయితే మనం దీంట్లో ఇప్పుడు వేసుకున్నాం. చూడండి, ఆల్రెడీ మనం దీంట్లో ఈ కొలతకు తగినట్లుగా వాటర్ కూడా వేసుకున్నాం. వాటర్ అంతా వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత ఇలాగా మరిగిన తర్వాత మనం కొలత పెట్టుకున్న రైస్ అయితే మనం దీంట్లో వేసుకున్నాం. రైస్ అయితే శుభ్రంగా కడుక్కుని మళ్ళీ వడగట్టుకుని మనం పక్కన పెట్టుకున్నాం. ఆ రైస్ అయితే మనం దీంట్లో వేసుకున్నాం. చూడండి, కొలత అయితే 1:2 రేషియోలో అయితే వేసుకున్నాం మేము. మీరు కూడా అదే విధంగా వేసుకోండి. చూడండి, ఇలాగ మనం హై ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు, మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు, లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు పెట్టుకుంటే బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చిట్టి ముత్యాల కోడి పులావ్ అయితే రెడీ. అది అయిపోయింది కాబట్టి కొద్దిగా మనం చీకులకి అయితే కొద్దిగా చికెన్ తీసుకున్నాం, చికెన్ టిక్కాస్. ఇది కొద్దిగా దీంట్ని మ్యాగ్నేషన్ చేసుకోవటం ఎలాగంటే కొద్దిగా ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ధనియాల పౌడర్, కొంచెం జీలకర్ర పౌడర్, కొద్దిగా చికెన్ మసాలా, పెరుగు, నిమ్మకాయ, 2 నిమ్మకాయలు అయితే పడతాయి. ఈ విధంగా కొద్దిగా గరం మసాలా కూడా కలుపుకొని ఇదంతా కూడా బాగా కలుపుకుని అయితే, అంటే ఇది ఎక్కువసేపు అయితే మ్యాగ్నేటేషన్ ఎక్కువసేపు ఉంచాలి. అంటే ఇంచుమించు 2-3 గంటలు నానబెట్టుకోవడం వల్ల చికెన్ అంతా కూడా ఫ్లేవర్ బాగుంటుంది. ఇదంతా బాగా పట్టిన తర్వాత అయితే మనం నిప్పుల మీద అయితే ఈ విధంగా మనం పెట్టుకుని తిప్పుకుంటూ ఉండాలి. చూడండి, పిల్లలైతే చికెన్ కోసం ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు రెడీ అవుతుందా, ఎప్పుడు తిందామని చూస్తున్నారు. చూడండి, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. దయచేసి ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.